వివాహేతర సంబంధం అనేక కుటుంబాల్లో చిచ్చు రేపుతోంది. ఈ సంబంధాలు ఎలాంటి దుష్పరిణామాలకు దారితీస్తున్నాయో నిత్యం ఏదో ఒక చోట బయట పడుతూనే ఉన్నాయి. తాజాగా విజయనగరం జిల్లాలో ఓ మహిళ ప్రాణాలు కోల్పోయింది. కట్టుకున్న భర్తను వదిలి ఓ వ్యక్తిని నమ్మి రావడమే ఆమె ప్రాణం తీసింది. అతను పెట్టే శారీరక, మానసిక హింసతో బంగారు భవిష్యత్తును ఆగం చేసుకుంది. ఇద్దరు పిల్లల్ని అనాథలను చేసి తిరిగిరాని లోకాలకు వెళ్ళింది.
విజయనగరం జిల్లా రాజాం పట్టణంలో ఉర్లాపు సావిత్రి అనే మహిళ ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. దర్యాప్తులో విస్తుపోయే అంశాలు వెలుగులోకొచ్చాయి. పార్వతీపురం మన్యం జిల్లా భామిని మండలం బాలేరుకు చెందిన సావిత్రికి శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం పారాపురం గ్రామానికి చెందిన గణపతితో పదహారేళ్ల క్రితం వివాహమైంది. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. చికెన్ దుకాణం నడుపుతూ వీరి కుటుంబం సాఫీగా సాగేది. ఎలాంటి అరమరికలు లేకుండా భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. ఉన్నంతలో తల్లిదండ్రులు, పిల్లలు సంతోషంగా గడిపేవారు. అయితే వ్యాపార అభివృద్ధికి రుణం తీసుకోవాలన్న ఆలోచన వీరి కాపురంలో చిచ్చు రేపింది.
ఈ ఎవరైతే ఉర్లాపు సావిత్రి చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆవిడికి రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో గణపతి అనే వ్యక్తితో వివాహం అయింది. అప్పట్లో వాళ్ళు పారాపురం పుత్తూరు మండలంలోనే ఉండేవాళ్ళు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. బాబుకి పదహారు సంవత్సరాలు, పాపకి పద్నాలుగు సంవత్సరాలు. ఈ అప్పుడు వాళ్ళు పుత్తూరులో ఉండే సమయంలోనే మన్మథరావు అనే వ్యక్తి వాళ్ళకి పాలకొండలో అతను ఫ్యూజన్ ఫైనాన్స్లో పనిచేస్తూ ఉంటాడు. అతను లోన్స్ లోన్స్ ఇప్పిస్తానని చెప్పేసి వాళ్ళని అప్రోచ్ అవ్వడం జరిగింది. కంప్లైంట్ వాళ్ళ ఇప్పుడు ఎవరైతే చనిపోయారో వాళ్ళ భర్తకి చికెన్ షాప్ ఉండేది. ఆ చికెన్ షాప్కి సంబంధించి వ్యాపారం సంబంధించి లోన్స్ ఇప్పిస్తానని చెప్పేసి అతను అప్రోచ్ అవ్వడం జరిగింది. సో అదేంటంటే కొన్ని రోజుల తర్వాత ఆ పరిచయం అనేది అది వివాహేతర సంబంధానికి దారితీసింది.
ఈ క్రమంలో పాలకొండలోని ఓ ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్న మన్మథ కుమార్ రుణం ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి సావిత్రిని వలలో వేసుకున్నాడు. వీరిద్దరి బంధం భర్తకు తెలిసి మనస్పర్ధలు మొదలయ్యాయి. దీంతో సావిత్రి భర్త నుంచి విడిపోయి వేరుగా ఉంటోంది. ఈ క్రమంలో సావిత్రిని తీసుకుని వెళ్లిన మన్మథరావు రాజాంలో గది అద్దెకు తీసుకున్నాడు. స్థానికంగా ఉన్న ఓ వస్త్ర దుకాణంలో సావిత్రి పనికి కుదిరింది.
మంచిగా చూసుకుంటానంటూ సావిత్రిని తీసుకొచ్చిన మన్మథరావు శారీరకంగా వేధించడం మొదలుపెట్టాడు. ఈ నెల ఇరవై మూడున రాత్రి దుకాణం నుంచి ఫోన్లో మాట్లాడుతూ ఏడుస్తూ వచ్చిన సావిత్రి కుమార్తెను అమ్మమ్మ వద్దకు వెళ్లాలని చెప్పింది. గదిలోకి వెళ్లి తలుపులు వేసుకుంది. ఎంతకీ బయటికి రాకపోవడంతో అనుమానం వచ్చిన చిన్నారి కిటికీలోంచి చూసింది. తల్లి ఫ్యానుకు ఉరేసుకుని చనిపోవడంతో చుట్టుపక్కల వారికి విషయం చెప్పింది. పోలీసులకు సమాచారం అందడంతో సీఐ అశోక్ కుమార్, ఎస్ఐ రవికిరణ్ ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మృతురాలి తల్లి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
తర్వాత కొద్ది రోజుల తర్వాత ఏం చేశారంటే ఈ మన్మథరావు అనే వ్యక్తి సావిత్రిని తీసుకొని రాజాం వచ్చేసి రాజాంలోని సారథి రోడ్లోని ఒక ఇంట్లో ఉండడం జరిగింది. అప్పుడు పెట్టినప్పటి నుంచి కూడా అతను ఆమెను తర్వాత నుంచి మానసికంగా శారీరకంగా వేధిస్తూ ఉండేవాడు. అలాగే ఎప్పుడు ఎప్పటికప్పుడు అనుమానిస్తూ ఉండేవాడు. అలాగే అతను చనిపోతున్నాడు, అతను మానసికంగా నేను నాకు మనశ్శాంతి ఉంటుందని చెప్పేసి అతను తరచుగా అన్నీ అంటూ ఉండేవాడు అని చెప్పేసి ఆ వ్యక్తి కూడా ఎవరైతే చనిపోయారో ఆవిడ కూడా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళకి ఫోన్ చేసి చెప్తూ ఉండేవాడు. ఆ క్రమంలోనే తేదీ ఇరవై మూడో తారీఖు రాత్రి ఆవిడ లక్కీ షాపింగ్ మాల్లో పనిచేస్తూ ఉంటుంది. అక్కడ నుంచి డ్యూటీ ముగించుకొని వచ్చిన తర్వాత ఈ అస్తమానం మానసికంగా వేధింపులు చేయడం వల్ల దాన్ని తట్టుకోలేక ఆవిడ ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళి ఆవిడ ఇంట్లో ఉన్నటువంటి సీలింగ్ ఫ్యాన్ హుక్ ఏదైతే ఉందో దానికి ఆవిడ చీరతో హ్యాంగ్ చేసుకోవడం జరిగింది.
మన్మథరావు వల్లే సావిత్రి చనిపోయిందని కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేయడంతో నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. నమ్మి వచ్చిన మహిళను శారీరకంగా, మానసికంగా వేధించిన నిందితుడిని కఠినంగా శిక్షించాలని బాధిత కుటుంబం డిమాండ్ చేస్తోంది.